పెట్టించిన రోడ్డు ప్రమాదం, శిశువుతో సహా గర్భిణి మృతి. సో మీరు చూసుకుంటే మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కేంద్రంలో 44వ జాతీయ రహదారిపై ఇక్కడ ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదం. ఈ ప్రమాదంలో 7 నెలల గర్భిణితో పాటు ఆమె కడుపులో ఉన్న శిశువు కూడా చనిపోవడం జరిగింది. పోలీసులు కథనం ప్రకారం మిర్దొడ్డి మండలానికి చెందిన దంపతులు మనోహరాబాద్ నుంచి దండుపల్లికి ద్విచక్ర వాహనంపై బయలుదేరారు. జాతీయ రహదారిని క్రాస్ చేస్తూ ఉండగా తూప్రాన్ వైపు నుంచి అతి వేగంగా వచ్చిన లారీ ఢీ కొట్టడంతో దంపతులిద్దరూ కూడా కింద పడిపోయారు. మహిళతో పాటు ఆమె గర్భంలోని 7 నెలల శిశువు కూడా అక్కడికక్కడే చనిపోవడం అయితే జరిగింది. హృదయ విదారక ఘటన చూసిన స్థానికులు కంటతడి పెట్టారు. పోలీసులు ప్రమాద స్థలానికి చేరుకొని విచారణ అయితే చేపట్టారు. సో ఈ విధంగా తెలంగాణలో 44వ జాతీయ రహదారిపై అటు భయంకరమైన రోడ్డు ప్రమాదం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా కన్నీళ్ళు అయితే రావడం అయితే జరిగింది. సో ఇంత దారుణ సంఘటన అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.